కుల సంఘాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, అన్ని కులాలకు అండగా ప్రభుత్వం నిలుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామంలో రేణుకా ఎల్లమ్మ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణాలకు మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కదిరి రాజు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి బృహస్పతి బలాః పుష్పాయ అశ్వ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్థానోగం ఛందో. బోలో రమణ మల్లికార్జున స్వామి భగవాన్ కి, మల్లికార్జున స్వామి భగవాన్ కి. ఫలం మనోరథ ఫలం స్మాత్ తస్మాత్ శాంతిం ప్రాయశ్చ మే.
అందరి నమస్కారం, శుభాకాంక్షలు ఇద్దరి తరఫున.
ఓం ధ్రువం రాజా ఏవ బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయత ధ్రువం సహస్రపాదం స భూమిం విశ్వతో వృత్వః ఇదన్ననాదిరో.
పక్కన ఇటు ఇటు దాని పక్కకి, దాని కింద కింద కిందకి ఎటు సైడ్
నీ పక్క నీ పక్క.
రెండు పైన. ఫలం మనోరథ ఫలం స్వ తస్మాత్ శుభం మే యశ్చ శాంతిం ప్రాయశ్చ మే. మీరు కొంచెం జరగండి శంకర్.
ఈరోజు కొడుముంజ గ్రామమైనటువంటి ఈ గ్రామానికి విచ్చేసినటువంటి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మా గ్రామానికి విచ్చేసి ఇక్కడ రేణుకా ఎల్లమ్మ దేవి ముహూర్తానికి అలాగే మల్లికార్జున స్వామి గుడికి ముహూర్తం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మా మాపై మా గ్రామంపై ఎప్పుడు మంత్రి గారిది అలాగే ఎమ్మెల్యే గారిది వారు మా ఒక దృష్టి పెట్టి మా గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మరియు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు ఆదిశీనన్న గారికి స్వాగతం సుస్వాగతం. మున్నూరు కాపు సంఘ సభ్యులతో పాటు కొడుముంజ గ్రామ అందరితో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ మల్లన్న టెంపుల్కి భూమి పూజకి విచ్చేసినటువంటి సీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క దేవుని యొక్క కటాక్షాలు, స్వామివారి దీవెనలు గ్రామ ప్రజలకు మరియు మున్నూరు కాపు సంఘ సభ్యులపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
హలో హలో అవునవును, ఎవరు?
మాట్లాడతారు సర్పంచ్ మాట్లాడతారు ఒక నిమిషం.
ఈరోజు కొడుముంజ గ్రామంలో ఎల్లమ్మ గుడి భూమి పూజకు మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారు అండ్ ప్రభుత్వ విప్పు అదే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ సంబంధించిన వచ్చి ఈరోజు ఎల్లమ్మ కొడుముంజ are and are కాలనీలో ఈరోజు ఎల్లమ్మకు భూమి పూజ చేయడం జరిగింది. ఇది వాస్తవానికి కులాల వారిగా వస్తున్నది పండుగ. అప్పుడు పాత విలేజ్లో ముప్పై ఒక్క గుంట ఉండే, ఇక్కడ ఇక్కడ మాకు ఈ కొడుముంజ are and are కాలనీలో ఇప్పుడు గవర్నమెంట్ మాకు పది గుంటలు కేటాయించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ అందరూ కులం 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 అందరూ సంతోషంగా భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇది అందరికీ పేరు పేరున మా కుల సంఘాల అందరికీ, అదేవిధంగా ఇదే ఇదే ది ఎల్లమ్మ గుడి పక్క పొంటి కాపు కాపు సంఘానికి ఐదు గుంటలు మన మల్లికార్జున స్వామి గుడికి ఇవ్వడం జరిగింది. ఈ ఈ దీనికి సహకరించిన మా ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, పొన్నం ప్రభాకర్ బీసీ సంక్షేమ మినిస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.